కోదండరాముని ఎమ్మెల్సీ చేస్తా అని ఇంత కాన్సన్ట్రేషన్ ఒక్క కోదండరాం మీద పెట్టే బదులు ఓ తులం బంగారం మీద పెట్టుండ్రి. ఒక పేదోడికి 5 రూపాయలకి 5 రూపాయలే ఆసరా, 5 రూపాయలకి 5 రూపాయలకే ఆసరా. అసోంటోడికి ఓ తులం బంగారం అంటే ఇక అదృష్టం లెక్క భావిస్తారు. దాని మీద చెప్పుండ్రి బల్లా గుద్ది అంత ఖచ్చితంగా 15 రోజులు తులం బంగారం ఇస్తా అని చెప్పే దమ్ము లేదు, 15 రోజుల్లో 2500 మహిళలకు ఇస్తా అని చెప్పే దమ్ము లేదు, అమ్మాయిలకు స్కూటీలు ఇస్తా అని చెప్పే దమ్ము లేదు, ఈ దమ్ము లేదు. కానీ కోదండరాముని ఎమ్మెల్సీని చేస్తాం. జనాలకు ఉపయోగం ఉండాలి. ఇక మీ పంతాలు, మీ పట్టింపులు, మీ కొట్లాటల మీదనే సగం సమయం గడిచిపోతే, నేను గతంలో కూడా చెప్పిన ఒక థియరీ, రాజకీయ నాయకులది స్టాండ్ ఒకటే ఉంటుంది, వాళ్ళ యొక్క విజన్ అదంతా కూడా. ఈ 5 ఏళ్ళు వీళ్ళకు పాలన చేయమని మనం ఇస్తే టైము, అల్లా 2.5 సంవత్సరాలేమో ఒకరినొకరు తిట్టుకోనీకి గడిపేస్తారు, ఇంకో 2.5 ఏళ్ళల్లా మళ్ళా ఎలక్షన్ల ముచ్చట మీద పడతారు. ఇక ఇంతే. ఇక ఫస్ట్ ఒక 2.5 ఏళ్ళు ఇట్లా పబ్బం గడపాలి. మీరు అబ్జర్వ్ చేస్తే వచ్చిన కాడి నుంచి రేవంత్ రెడ్డి గారి నోటి నుండి లంకె బిందెలు అన్నాడు, ఫామ్ హౌస్ అన్నాడు, కంచెల గురించి మాట్లాడిండు, కాళేశ్వరం గురించి మాట్లాడిండు, హరీష్ రావు గురించి మాట్లాడిండు. ఈ కేటీఆర్ మీద చెయ్యని ఆరోపణ ఆయన అనని మాటలు లేవు. ఈ ఫార్ములా రేస్ విషయంలో కావచ్చు, ఈ జిహెచ్ఎంసీ నిధుల విషయంలో కావచ్చు, కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ విషయంలో కావచ్చు, హరీష్ రావు విషయంలో కావచ్చు, కవిత గారి విషయంలో కావచ్చు, సంతోష్ రావు విషయంలో కావచ్చు. చూడండి ఇంత తిప్పిండు కదా, ఇట్లా ప్రజల పట్ల ఎన్నిసార్లు మాట్లాడిండో చెప్పుండ్రి, ప్రజల సమస్యలు తీర్చడానికి ఎన్నిసార్లు రోడ్డెక్కిండో చెప్పుండ్రి, ప్రజా దర్బార్ ఏమైపోయిందో అడుగుండ్రు ఒకసారి. శుక్రవారం శుక్రవారం ప్రతి శుక్రవారం పెడతా అన్నది ప్రజా దర్బార్, ఏమైంది? ప్రజా దర్బార్ ఏమైంది? అది కుదరలే. మెల్ల ఒక స్టేట్మెంట్ పాస్ చేసిండ్రు, జనాలలో వ్యతిరేకత వస్తుంది, వారం వారం ప్రజా దర్బార్ పెడతా అంటే పెట్టలేకపోతే. ఇప్పుడు ఏం చేసిండ్రుగా, నేను ఖచ్చితంగా ప్రతి నెల ఒక జిల్లా పర్యటిస్తా అన్నాడు. ఏమైపోయింది? జనాలను ఎవరు కలిసిర్రు, ఎక్కడ కలిసిండ్రు? అవేమీ చేయలేకపోయినాం మనం. ఇంత టైము ప్రతిపక్షం మీద గడిపే బదులు సింపుల్గా ఒకటే పని చేయాలి, అధికారులకు చెప్పాలి ఏమైనా గతంలో అవినీతి జరిగిందా. ఒకటే, ఇప్పుడు వీళ్ళకి విజ్ఞత ఉంటే గతంలో ఏమైనా అవినీతి జరిగిందా చూడుండ్రి, ప్రతి రంగంలో చూడుండ్రి, ఎడ్యుకేషన్ సిస్టంలో చూడుండ్రి, లేకపోతే ఇంకా హోమ్ మినిస్టర్ ఆయన ఉన్నప్పుడు చూడుండ్రి, అందులో ఏమైనా అవకతవకలు జరిగినాయా, లేకపోతే విద్యాశాఖలో ఏమైనా అవకతవకలు జరిగినాయా, ముఖ్యమంత్రి ఏమైనా చేసిండా, ఆయన కొడుకు ఆయన IT minister KTR ఏమైనా చేసిండా, నీటిపారుదల శాఖ మంత్రి గతంలో ఉన్నప్పుడు హరీష్ రావు ఏమైనా చేసిండా, ఇవన్నీ అధికారులకు చెప్పుండ్రి. వన్ డే కూర్చోబెట్టుకొని వాళ్ళతోనే ఛాయ, బిస్కెట్లు, బిర్యానీ, బీర్లు ఏమైనా పెట్టుకుంటే పెట్టుకొని ఆ ముచ్చటంతా పెట్టి వాళ్ళకి బాధ్యత అప్పచెప్పుండ్రి. ఇక మీరు ప్రజల మీద పడుర్రి, ఇక ఊర్ల మీద పడుర్రి, రోడ్ల మీద పడుర్రి, అడవుల మీద పడుర్రి, పచ్చని చెట్ల మీద పడుర్రి, విద్యార్థుల మీద, నిరుద్యోగుల మీద, ఆడపిల్లల మీద, వీళ్ళందరి కష్టాల మీద పడుర్రి కదా మీరు, వాటి గురించి ఆలోచించుర్రి కదా. పొద్దున్న లేస్తే కేసీఆర్, పండుకునేటప్పుడు కేసీఆర్, మధ్యాహ్నం అయితే హరీష్ రావు, సాయంత్రం ఇంత స్నాక్స్ తిన్నట్టు కేటీఆర్. ఏంది ఇది?
ఇంకా ఇందులో దౌర్భాగ్యం దరిద్రం ఏంటంటే ఆ ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు కూడా అంత మాట్లాడతలేరు ఈ ప్రభుత్వం గురించి. అంతకంటే ఎక్కువ ప్రభుత్వంలో ఉన్నోళ్ళే ప్రతిపక్షం గురించి మాట్లాడతారు. ఇక పాలన ఎట్లయితుంది చెప్పుండ్రి? అది కనిపిస్తుంది కదా కళ్ళకు ప్రజలకు. పిల్లి అనుకుంటుంది కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నాను నేను, ఏదంటే అది నడుస్తుంది అనుకుంటుంది. రాష్ట్ర స్థాయిలో భూదాన్ బోర్డును తిరిగి ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం. త్వరలోనే చైర్మన్ సభ్యుల నియామకం, ప్రతిపాదనలు రెడీ చేసి పంపాలని రెవెన్యూ శాఖకు ఆదేశాలు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1.60 లక్షల ఎకరాల భూదాన్ భూములు భూభారతి పోర్టల్లో ఉన్నది 35,000 ఎకరాలే. చాలా చోట్ల అన్యక్రాంతం అక్రమ రిజిస్ట్రేషన్లు, వాటి నిర్వహణ పర్యవేక్షణ కోసం ఈ బోర్డును ఏర్పాటు చేసిరట. గిసొంటి విన్నప్పుడు జర సంతోషం అనిపిస్తుంది. కాకపోతే వాటిని పట్టుకొచ్చి అవన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వంలో కలిపితే బాగుంటుంది. ఎందుకంటే ఇక భూముల విషయంలో అంతా ఎంత అవకతవకలు జరగలేదు. అది త్వరలో భారత్కు జెలెన్స్కీ తేదీల ఖరారుపై జరుగుతున్న కసరత్తు. ఇండియాలోని ఉక్రెయిన్ రాయబారి వ్యాఖ్య, యుద్ధం ఆపడానికి భారత్ చొరవ అవసరమని ఇక వెల్లడి. ఇక ఉక్రెయిన్కు రష్యాకు జరుగుతున్న యుద్ధం ఆపాలని భారత్కు రావడానికి కసరత్తు చేస్తున్నట్టయితే వినిపిస్తూ ఉంది. రైట్. సినీ కార్మికులకు అండగా ఉంటాం, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని మంత్రి వివేక్. త్వరలోనే ప్రత్యేక సమావేశం, అర్హులకు ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇండ్లు, ఆఫీసు బిల్డింగ్ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తా, ఆర్టిస్టులకు పెన్షన్ విషయంలో కేంద్రానికి లేఖ రాస్తా, యూనియన్లు ఒకే గొడుగు కిందికి వచ్చి కలిసి ముందుకు సాగాలని సూచన. Telangana movie TV and digital artist union Pushkara మహోత్సవానికి హాజరు. బా, ఇంత డెడికేషన్ అంటే ఈ మూవీల మీద, వాళ్ళ భవనాల మీద, మూవీ ఆర్టిస్టుల ఫంక్షన్ల మీద ఉండేది పేదోడి విషయంలో ఉంటే బాగుండు. అంటే ఎందుకు ఈ విషయం అంటారు, వీళ్ళకేం అంటే వీళ్ళేం గొప్ప అయినరని కాదు, పెన్షన్ మీద ఆధారపడుతున్న వాళ్ళు అంటే వాళ్ళు కూడా ఎంతో కొంత కష్టాలలోనే ఉంటారు. కానీ కనీసం ఆరోగ్యం బాగలేక ఒక గోళీ కొనుక్కోనికి డబ్బులు లేని దౌర్భాగ్య పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి ఎవడి ఇవ్వాలి పెన్షన్ డబ్బులు? వాళ్ళకి ఎవడి ఇవ్వాలి పెన్షన్ డబ్బులు? సరిగ్గా కట్నం ఇవ్వలేక ఒక ఆడబిడ్డ అత్తింట్లో, ఆ దుర్మార్గుల ఇంట్లో ఆ గాడిదని పెళ్లి చేసుకున్నందుకు అక్కడ ఎన్ని చిత్రవదలు అనుభవిస్తుందో ఆడబిడ్డకు తెలుసు. అటువంటి పరిస్థితుల్లో ఎంతమంది ఉన్నారో పేదరికంలో. వాళ్ళకు 50,000, 1,00,000 రూపాయలు, ఓ తులం బంగారం ఇచ్చిన మాట ప్రకారం చేస్తే ఎంతో ఆసరైతుండే. ఓ ఏడాదన్నా మొగుడు కొట్టకుంటుంటుండేనేమో. ఇటువంటి పరిస్థితి నెలకొన్నది. వాళ్ళ గురించి ఆలోచించారు. ఈ పేపర్ ఆయనది, ఆయన రచ్చినట్టు వార్త వేసుకుంటాడు, ఆయన ఒక ఫోన్ కొడితే అయిపోతుంది. నిన్న ఈయననే అన్నాడు, ఎస్సీల పైన ఎస్టీల పైన వివక్షత ఉన్నది ఇంకా సమాజంలో అన్నాడు. దాన్ని ఎట్లా క్లియర్ చేస్తావు? నీతో పాటు 10 మంది ఎస్సీలను పైకి తీసుకురా, నీతో పాటు 10 మంది ఎస్టీలను పైకి తీసుకురా, పోయి మూవీ ఆర్టిస్టులు వాళ్ళు ఎంతమంది ఎస్సీలు ఉంటారు, ఎంతమంది ఎస్టీలు ఉంటారు ఇప్పుడు మాట్లాడు.